Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. ఎలక్షన్స్ టైంలో కొన్ని హామీలు అయితే ఇచ్చారు కాబట్టి రైతులకి ఆ రైతులకు సంబంధించిన రెండు పథకాలు అయితే రేపైతే అమలు చేయబోతున్నారు. బ్యాంకులో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. సర్వం సిద్ధం చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఏ ఏ పథకాలు డబ్బులు విడుదల చేస్తారు, ఎవరెవరు విడుదల చేస్తారు దానిపై ఎవరో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేపైతే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు రైతుల బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఒకటి rythu runamafi, మరొకటి రైతు భరోసా. ఈ రెండు పథకాలు అయితే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది, ఎలక్షన్లో గెలిచిన వెంటనే ఈ రెండు పథకాలు అమలు చేస్తామనేసి. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ తెలంగాణలో గెలిచి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది, ఇంకా ఈ రెండు పథకాలు అమలు చేయలేదనేసి ఇటు ప్రతిపక్ష నాయకులు ఇటు రైతులు అయితే భారీ అయితే విమర్శ అయితే చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం పైన. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రెండు పథకాలు అమలు చేయబోతుంది రేపు. కాబట్టి తొలుత చూసుకుంటే rythu runamafi, rythu runamafi కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే rythu runamafi తీసుకుంటారో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వమే డబ్బులు కడుతుందని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఏ నేపథ్యంలో ఇప్పటికే కొంతమందికి అయితే rythu runamafi పూర్తి చేసింది రూపాయి నుంచి రెండు లక్షల లోపు, కొంతమందికి అయితే rythu runamafi పూర్తి చేయలేదు. కాబట్టి ఎవరికైతే rythu runamafi కాలేదు రూపాయి నుంచి రెండు లక్షల లోపు వాళ్ళకైతే రేపైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేస్తుందట బ్యాంక్ ఖాతాలోకి. కొంతమంది రైతులు అయితే ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు పాస్బుక్ అయితే లింక్ చేసుకోలేదు కాబట్టి వాళ్ళకైతే rythu runamafi కాలేదు. కాబట్టి మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మరోసారి ఛాన్స్ ఇచ్చి మరోసారి అయితే అర్హుల జాబితా సిద్ధం చేసింది. రేపైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే rythu runamafi కాలేదో వాళ్ళకైతే రేపైతే జమ చేస్తారంట. కాబట్టి మీరైతే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ రూపాయి నుంచి రెండు లక్షల లోపు rythu runamafi అయితే పూర్తి కాదు మీకు. కాబట్టి ఇది గమనించాలి. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వ కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద ఎకరానికి పదవి అయితే ఇస్తాం, రెండు విడతలు అని చెప్పారు. తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి ఇప్పుడు ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఎందుకంటే ఇటు రైతుల దగ్గర నుంచి భారీ అయితే విమర్శ అయితే వస్తున్నాయి, త్వరగా డబ్బులు విడుదల చేయాలనేసి పెట్టుబడి సాయంగా. కాబట్టి వానాకాలం సంబంధించిన మనకైతే పెట్టుబడి సాయంగా ఏడు వందలు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఏ రైతులకైతే ఉంటుందో ఎకరానికి ఏడు వందల చొప్పున డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా రేపైతే. కాబట్టి ఇది ఒక శుభాసం చెప్పొచ్చు. కాబట్టి మొత్తానికైతే పది ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు విడుదల చేస్తారు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే. పది ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేయరు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మొత్తానికైతే అధికారులు అయితే రేపైతే సర్వం సిద్ధం చేశారు. రేపు ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న వారికి ఎకరానికి ఏడు వందల చొప్పున బ్యాంకులో జమ చేస్తారు పెట్టుబడి సాయంగా రైతు భరోసా కింద, అంటే రైతు బంధు కింద. కాబట్టి చాలా మందికి తెలియదు ఈ రెండు పథకాలు, అంటే రైతు భరోసా, rythu runamafi, ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే రేపైతే బ్యాంకులు జమ చేస్తున్నా అనేసి రైతుల బ్యాంక్ ఖాతాలోకి ప్రభుత్వము. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.